హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. రొటీన్గా చికెను మటను ఏం తింటాం లేని ఇంక ఈరోజు yendu chepalu వంకాయలు వేసి కర్రీ చేస్తున్నాను. అది మా కడప స్టైల్ అనమాట. ఇవి మా అత్తమ్మ పంపించింది ఊరు నుంచి వచ్చేటప్పుడు, నెల్లూరు నుంచి వస్తూ వస్తూ తీసుకున్నాను. దీనికి కాంబినేషన్గా నేను సంగటి కూడా చేస్తున్నాను. మాకు సరిపడా నేను కొన్ని తీసుకున్నాను. ఫస్టే నేను కొంచెం చింతపండు వేసి నానబెట్టాను. దానికి సరిపడా చేపలు కూడా నానబెట్టుకోవాలి, లేదంటే సరిగా ఉడకవన్నమాట. అందుకోసమే ఇంకా దానికి కావాల్సినవన్నీ నేను కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వంకాయలు, టమోటో. మనం వంకాయలు కట్ చేసి వాటర్లో వేస్తాం కదా, అవి నల్లగా కాకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ వేసి కట్ చేసి దాంతో వేసుకున్నామంటే అవి బ్లాక్గా అవ్వవు. ఎప్పుడో సిక్స్ ఇయర్స్ బ్యాక్ తిన్నాను, మళ్ళీ ఇప్పుడే తింటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా, చాలా గ్యాప్ కూడా వచ్చింది. ఎప్పుడు చికెను మటను లేదా పచ్చి చేపలు అలా తెచ్చుకొని తింటున్నాం, కానీ ఎండు చేపలు చాలా రేరే అండి. ఇది కూడా ఇంకా మా అత్తమ్మ పంపించింది. నేను కొని చేయడం అంటూ జరగదు, స్మెల్ వస్తాయి అని చెప్పి. ఇందులో కొంతమంది పచ్చి మసాలా వేసుకుంటారు, నేను అలా అయితే వేయను, పొడిలాగా వేస్తాను. ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, కొంచెం తెల్లగడ్డ, కొబ్బరి అందు వేసి చేస్తాను. మా ఇంట్లో కొబ్బరి లేదని చెప్పి నేను కొబ్బరి వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు, మీ ఇష్టం.
ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు చాలామంది అంటున్నారు కదా నాన్ స్టిక్ ప్యాన్లలో చేయకూడదు అని చెప్పి, మీరు కూడా చేయకండి. నేనంటే పడేయలేక చేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేసుకున్నాక అందులో కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా వేపిన తర్వాత నేను అప్పుడు టమోటాలు వేసుకుంటాను. అది కూడా ఒక్కటే వేసానండి, ఎక్కువ వేయలేదు. మీరు కూడా చూసి వేసుకోండి మీకు సరిపడా, ఎందుకంటే మనం ఆల్రెడీ చింతపండు వేస్తాం కాబట్టి. ఇంక ఇప్పుడైతే అవి కొంచెం వేగిన తర్వాత నేను వంకాయ ముక్కలు కూడా వేస్తున్నాను.
ఈ కర్రీ నాకు చాలా ఇష్టం. చాలామంది స్మెల్ వస్తుందని చేపలు అయితే తినరు కదా, ఇలా వంకాయలో వేసుకొని పెట్టండి, బాగా తింటారు పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ. ఇందులోనూ నేను ఉప్పు, పసుపు, కొంచెం కారం అన్నీ వేస్తున్నాను. ముందుగా వేస్తే ముక్కలకు బాగా పెట్టి తొందరగా ఉడుకుతాయి కూడా అనమాట. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేశాను ముక్కలకు పట్టేంత వరకు. ఇందులోనే ఇంక ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా ముందుగా చేపలు, ఆ చేపలు కూడా వేసేస్తున్నాను నేను. ఇవి కూడా వేసి ఇంకా కాసేపు మగ్గబెడితే బాగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత చింతపండు పులుసు వేయచ్చు మనము.
చింతపండు ఏంటంటే ముందే వేయడం వల్ల చేపలు పులుపు తగిలితే ఉడకవు కాబట్టి నేను ఫస్ట్ ఇలా ఇవన్నీ కలిపి కాసేపు మగ్గబెట్టుకుంటున్నాను మూత పెట్టి. తర్వాత తీసి ఇంకా మగ్గిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలబెట్టి బాగా ఇప్పుడు నేను చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను కదా, ఆ చింతపండు గుజ్జు
కొంచెం వాటర్ కూడా వేసుకోండి. పులుసు కావాలనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదు కొంచెం సరిపోతుంది అనుకుంటే కొంచెం అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. అయితే అవి ఉడికేంత వాటర్ అయితే కావాలన్నమాట. మాకు పులుసు ఎక్కువ కావాలి సంగట్లోకి అని చెప్పి నేను వాటర్ ఎక్కువే యాడ్ చేసుకున్నాను. నేను ఇందాక మసాలా కొట్టి పెట్టుకున్నాను కదా, ఆ పౌడర్ని ఇప్పుడు వేస్తున్నాను. ఈ పౌడర్ వేసి మిక్స్ చేసిన తర్వాత ఇంక ఇప్పుడు నేనైతే ఇంక మూత పెట్టేసి బాగా నూనె పైకి తేలేంత వరకు అయితే ఉడకనిచ్చాను. నేను చేసిన కర్రీ అయితే చాలా ఓల్డ్ స్టైల్ అండి. నా చిన్నప్పుడు మా అత్త మా పెద్దమ్మ చేస్తుంటే ఇప్పుడు నేను చూసి అప్పుడు నేర్చుకున్నాను, అప్పుడుదే అనమాట ఈ కర్రీ. ఇప్పుడైతే నాకు తెలుసు ఇలా ఎవరు చేయరు అనుకుంటాను, చాలా ఓల్డ్ మోడల్ అనమాట ఇది. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మీరు ఓ పక్క కర్రీ అవుతుంది, నేను ముందే సంగటి కోసం పెట్టేసుకున్నాను, బియ్యాన్ని పెట్టుకున్నాను ఇందాకే, బాగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇందులో ఇంకా రాగిపిండి వేసుకొని మనం ఎనపేసుకొని ముద్దలు చేసుకోవటమే.
నేనైతే కుండలో పెట్టానండి, కుక్కర్లో అయితే పెట్టలేదు. ఎందుకంటే కుక్కర్లో పొంగిపోతూ అట్లా ఉంటుంది, మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవడం నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకే ఒకేసారి ఇట్లా కుండలో పెట్టేసుకొని చేసుకుంటున్నాను. నేను కొంచెం బియ్యం ఎక్కువ వేసి పిండి తక్కువ వేసాను. మా పిల్లలు ఇలా అయితే ఇష్టంగా తింటారు. కొంచెం రాగి పిండి ఎక్కువ వేస్తే తినరనమాట. అందులోనూ వాళ్ళకి పెద్దగా అలవాటు లేదు, ఎప్పుడు నేను ఇలాగే చేయటం వల్ల వాళ్ళు ఇలాగే తింటున్నారు. అందుకోసమే ఇంక ఇక్కడైతే మొదలు చేసేస్తున్నాను మా పిల్లలకి, నాకు, మా వారికి, అందరికీ. ఇంకా ఫైనల్లీ టెస్టింగ్ టైం అనమాట, తినాల్సిన టైం వచ్చేసింది. ఇక్కడ మా వారు ఫుల్ వీడియో తీయడం మర్చిపోయారు. ఇంకా షార్ట్ వీడియోలో ఉన్నదాన్నే ఇంకా కట్ చేసి ఇలా ఫుల్ వీడియో కింద పెట్టారు, చూడండి మీరు కూడా. ఇంక ఇప్పుడైతే తింటున్నాను. మా పిల్లలకి పెట్టకుండా నేను తింటున్నానే అని అనుకోకండి, కాలుతుందని చెప్పి నేను ఫస్ట్ తింటున్నాను. పిల్లలకి నిదానంగా పెడతాను. వాళ్ళు కూడా ఫస్ట్ టైం తింటున్నారు చేపలు, ఇలా yendu chepalu. వంకాయలు అయితే తింటున్నారు కానీ ఇలా చేపలు తినడం ఇప్పుడే ఫస్ట్ టైము. ముందు ఫేస్లు అయితే మారిపోయాయి. ఫైనల్లీ మా కూర అయితే చాలా బాగా వచ్చింది. మా వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching.